మన భారతదేశంలోని మణిపూర్ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న అల్లర్లు మనందరికీ తెలుసు. మే 3వ తారీఖు నుంచి, అంటే 3 నెలల పైగా అల్లర్లు జరుగుతున్నాయి. స్త్రీలని వివస్త్రలు చేసి రోడ్ల మీద ఊరేగించి హత్యలు చేస్తూ ఉన్నారు. కొన్ని వేలాది మంది గ్రామాలని, ఊర్లని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైతే హింసాకాండ జరుగుతుందో ఈ హింసాకాండని ఖండిస్తూ ఉన్నాము. ఈ హింసాకాండకు సంబంధించి పరిస్థితులు మెరుగుపడే విధంగా, అదేవిధంగా అక్కడ అందరూ కూడా సంతోషంగా ఉండేటట్టుగా, శాంతిని నెలకొల్పే విధంగా ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా సాంబశివరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్. ఏదైతే అక్కడ మణిపూర్లో జరుగుతున్న హింసాకాండ ఏదైతే ఉందో దాని మీద పూర్తి వివరాలు అనేవి ప్రభుత్వం సేకరించి అక్కడ శాంతియుత పరిస్థితులు నెలకొల్పాలని మా యొక్క సంఘం డిమాండ్ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఎంత త్వరగా చొరవ తీసుకుని ఆ సమస్యని పరిష్కరించాలని మేము మనవి చేస్తున్నాము. మరి ఈ అవకాశాన్ని మా యూనియన్ కల్పించడం మాకు ఎంతో సంతోషం. Thank you very much.
Suresh, 2 minutes మాట్లాడు. దగ్గర, దగ్గర. శివ, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. దాంట్లో రికార్డ్ అయిపోద్ది మీ వాయిస్. అక్కడ కట్ చేసి మళ్ళీ తీరనా?
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు మనం ఇక్కడ మణిపూర్లో జరుగుతున్నటువంటి మారణ హోమం కానీ, అలాగే స్త్రీలను వివస్త్రలు చేసి అక్కడ ఉన్నటువంటి ఏ జాతుల మధ్య వైరాన్ని కలిగించడం హింసాకాండగా మారింది. అయితే శాంతియుతమైన చర్యలు అక్కడ చేపట్టాలని మా ఈ సభ, ఇక్కడ ఏర్పాటు చేసిన సభపూర్వకంగా నేను ప్రభుత్వాలను కోరుతా ఉన్నాను. అలాగే మన దేశ ప్రధాని గారిని, రాష్ట్రపతి గారిని కూడా మేము వేడుకుంటా ఉన్నాము. అక్కడ శాంతియుత వాతావరణం కల్పించి అక్కడ పరిస్థితులను చక్కబెట్టాలని, అలాగే భారతదేశం యొక్క శాంతిని కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సంఘానికి నా జై భీమ్ తెలుపుకుంటూ, జై భారత్, జై భీమ్.
తమ్ముడు ఎవరన్నా ఒకరు మాట్లాడండి. లేదా? వెరీ గుడ్. మాట్లాడండి తమ్ముడు.
ఇప్పుడు మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రభుత్వం 3 నెలల నుంచి ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని మీడియా కంట కూడా పడకుండా ఇంతకాలం నెట్టుకొచ్చింది. అది చాలా బాధాకర విషయం. అంతేకాకుండా అక్కడ జాతి వివక్షత, మతపరంగా జరిగే అల్లర్లు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేదే ఈ గ్రూప్ యొక్క లక్ష్యం. అందరూ కూడా వారి తరఫున అదే మణిపూర్లో జరిగే హింసకి అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇదంతా కూడా రాష్ట్రపతి దృష్టికి కానీ ప్రధానమంత్రి దృష్టికి కానీ తీసుకెళ్ళడమే మా సంఘం యొక్క లక్ష్యం.
ఆల్రెడీ మనం లెటర్ పంపించాం, 18 లెటర్లు.
18 లెటర్ల వరకు ఇప్పటి వరకు మనం పంపించాం. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇది కూడా మనం చూడలేదు. ఇంకా ఇప్పటికైనా కానీ వాళ్ళు చొరవ తీసుకొని ఇది శాంతియుతంగా పరీక్షించాలని మేము కోరుకుంటున్నాం.
జై భీమ్. జై భారత్. జై భీమ్.